నమస్తే, welcome to Janata T V news.
Car గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, అమ్మా గుర్తుంచుకో, అమ్మా గుర్తుంచుకో, అయ్యా గుర్తుంచుకో, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అందరికీ నమస్కారం. ఈ రోజు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ముప్పై మూడు ముప్పై మూడో వార్డు అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థి అని నేను నాకోటి నగేష్ ప్రచారంలో భాగంగా ఈరోజు తిరుగుతున్నాము, ప్రచారం చేస్తున్నాము. నేను ఈ ఇదే వార్డులో గత ట్వంటీ ఇయర్స్ నుంచి సేవ చేసుకుంటూ ఉన్నాను. ప్రజల ఆశీర్వాదంతో ఈసారి పైలో ఈసారి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నిల్చున్నాను. నన్ను గెలిపించాలని అందరికీ అభ్యర్థిస్తున్నాను.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ముప్పై మూడో వార్డు ఇక్కడ స్థానికంగా గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి ఒక వర్కర్ గుర్తించి ఈరోజు డబ్బులు లేకున్నా కూడా ఒక వర్కరు పనిచేస్తాడనే ఉద్దేశంతోనే మరి శేఖర్ రెడ్డి గారు కారు గుర్తించి ఇక్కడ పంపించడం జరిగింది. ఈ వార్డులో ఎప్పుడు కూడా మరి స్వర్గీయ మాధవరెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ వార్డులో తెలుగుదేశము, ఆ తర్వాత మరి శేఖర్ రెడ్డి గారు బలపరచడం వల్ల గెలుచుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా మేము ఒకటే నమ్మకం ఉంది మాకు, శేఖర్ రెడ్డి గారు ఇవన్నీ కూడా చేసినటువంటి అభివృద్ధి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. మరి ప్రజలు మన శేఖర్ రెడ్డి గారు పెట్టినటువంటి అభ్యర్థి మరి కారు గుర్తుకు మన నగేష్ గారికి తప్పకుండా ఓట్లు వేస్తారన్న విశ్వాసం మాకు ఉన్నది. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు చూడండి ఒకసారి రోడ్లు కానీ అవన్నీ చూడండి. ఈ డ్రైనేజ్ కూడా మొత్తం మా శేఖర్ రెడ్డి గారు ఈ భువనగిరి అభివృద్ధి చేసిందంటే శేఖర్ రెడ్డి గారు ఎక్కడ చూసినా ఏ పని చూసినా కూడా శేఖర్ రెడ్డి గారు చేశారు కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది. మరి శేఖర్ రెడ్డి గారు మాకు కారు గుర్తు, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం కాబట్టి తప్పకుండా మేము విజయం సాధిస్తాం. ఈ వార్డు మొదటి నుంచి కూడా మాకు అనుకూలంగా ఉన్నటువంటి వార్డు కాబట్టి మేము అందరం కూడా స్థానికంగా ఉన్నట్టు అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా మరి సంతోష్ రెడ్డి గారు కానీ ఇతర మిగతా వాళ్ళు కూడా మన మాకు ఇన్ఛార్జ్ కూడా వచ్చినటువంటి మరి వాళ్ళు కూడా అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఒక పనిచేసే వర్కర్ను గెలిపిస్తారన్న విశ్వాసంతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
బీఆర్ఎస్ అభ్యర్థిగా పైళ్ల శేఖర్ రెడ్డి గారు నాగోటి నగేష్ ను ఆశీర్వదించి పంపించిండు. ఆయన ఎటువంటి వ్యక్తి అంటే నేను ఈ రోజు ఇంటింటి ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో తలలో నాలికలాగా, నోట్లో పండులాగా, వాళ్ళ ఇంటికి ప్రతి ఇంటి బిడ్డలాగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇరవై ఇరవై సంవత్సరాల నుండి వాళ్ళకు సేవకుడిగా పనిచేస్తున్నాడు.
ఇప్పుడు కూడా ఆయనను ప్రజాప్రతినిధిని చేస్తే నాయకుడు కాడు, సేవకుడుగానే వాళ్ళ ఇంటి ముందు ఉంటాడు అనేటువంటి నమ్మకం కలుగుతా ఉంది జనాలకు కూడా. ప్రతి ఒక్కరూ అదే ధీమా మీద హామీ ఇస్తా ఉన్నారు. ఖచ్చితంగా నాగోటి నమే నగేష్ గారిని గెలిపిస్తారు, మేమంతా గెలిపిస్తాం, మీరు ధీమాగా ఉండండి. డబ్బులు లేనంత మాత్రాన అధైర్యపడొద్దు, డబ్బులు ఉన్నోళ్ళకే ఓటేయడం కాదు, పని చేసేటోనికి ఓటేస్తామనేటువంటి ధైర్యాన్ని ఇస్తున్నారు. ఈ మేము ఇంటి ఇంటి ప్రచారంలో మాకు వచ్చినటువంటి ధైర్యం అదే. ఖచ్చితంగా మేము అత్యధిక మెజారిటీ తోటి గెలుస్తున్నాము. నాగోటి నగేష్ గారి కారు గుర్తుకు ఓటేయాల్సిందిగా నేను భువనగిరి ప్రజల భువనగిరి ముప్పై మూడో వార్డు ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.